Telangana మొదటి సమరయోధుడు దొడ్డి కొమరయ్య కురుమ 98వ జయంతి హుస్నాబాద్ కురుమ సంఘం ఆధ్వర్యంలో గురువారం జరిగింది. ఈ సందర్భంగా దొడ్డి కొమరయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. నిజాం సర్కార్ వ్యతిరేకంగా పోరాడి అసువులు బాసిన దొడ్డి కొమరయ్య ఆసియా సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని single window vice chairman Eggidi D Ailaiah అన్నారు. దొడ్డి కొమరయ్య ఆశయాలను నేటి తరానికి తెలిపేందుకు గాను ప్రతి ఊర్లో ఆయన విగ్రహాలను ఏర్పాటు చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ మండల కురుమ సంఘం అధ్యక్షులు సూరు ఐలయ్య, వీర్ల లింగయ్య, కోట అశోక్, మేకల ఓదయ్య, చెంచు యాదగిరి, పెద్దిసది చెంచు సంపత్, గొంగళ్ల రాజు, గంభీరపు చంద్రయ్య, చెంచు బీరయ్య, పెద్ది రంజిత్, మేకల రంగేష్, పెద్ది శ్రీధర్, రాజు, వెంకటస్వామిలు ఉన్నారు.